Hi అండి, welcome to simplysyamalatalks. ఈరోజు మా ఇంట్లో mamidikayapappu రెసిపీని అయితే చేసుకున్నాము. అది ఏ విధంగా చేసుకున్నామో చూద్దాం రండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దాం. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకున్నాను. అది కొంచెం వేడయ్యాక ఒక గ్లాస్ కందిపప్పును అయితే నేను తీసుకున్నానండి. కందిపప్పును కాసేపు వేయించుకోవాలి. పప్పు వేగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకొని వీటిని కడుక్కోవాలి. లేదంటే కుక్కర్లో వేసి కడుక్కోవాలనుకున్నా అయితే కడుక్కోవచ్చండి. చాలా వేడిగా ఉంటుంది, చూసుకొని అయితే బాగా కడుక్కోవాలి. ఈ కుక్కర్ని కూడా కడిగేసుకొని అందులో మనం కడుక్కున్న కందిపప్పును అయితే వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసులు వాటర్ చొప్పున అయితే వేసుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుంటున్నానండి. కొంచెం పసుపును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4-5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మీ కుక్కర్ని బట్టి మీరు విజిల్ పెట్టుకోవాలి. పప్పు ఉడికేలోగా అయితే మనం మామిడికాయని కట్ చేసుకుందాం. ముందుగా మామిడికాయని కడుక్కొని దానిపై తొక్కనైతే ఈ విధంగా అయితే తీసుకోవాలి. మామిడికాయను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూసేద్దాం రండి. ఇప్పుడైతే కుక్కర్ పైన మూతనైతే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పప్పు ఉడికిందో లేదో కూడా చూసుకోవాలి. చూడండి, పప్పు అయితే బాగానే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పునైతే బాగా స్మాష్ చేసుకోవాలండి. నేనైతే గరిటతో ఈ విధంగా చేసుకుంటున్నాను. పప్పునైతే బాగా కలుపుకున్నాను. మనం ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలి. పులుపుని చూసుకొని అయితే వేసుకోవాలండి. కొన్ని మామిడికాయలు అయితే చాలా పుల్లగా ఉంటాయి. నేనైతే సగం మామిడికాయ ముక్కనైతే మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నానండి. మీకు పలచగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటరే వేసుకోవచ్చు. 2 స్పూన్ల కారం వేసుకున్నానండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. మీకు కారం ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చండి. చూడండి, పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు తాలింపునైతే వేసుకుందాం. ఒక తపేలా పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. కొంచెం మిరపకాయలు, కరివేపాకు, పోపు దినుసులు అయితే అన్నింటినీ కూడా వేసుకున్నానండి. ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
తాలింపు అయితే బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న mamidikayapappuనైతే ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది కాసేపు అయితే మరిగిపోయిన తర్వాత మనకి mamidikayapappu అయితే తయారైపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.